రాష్ట్రంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించే విధంగా ప్రభుత్వం అనేక పరిశ్రమలు తీసుకువస్తుందని, నిరుద్యోగులు ప్రభుత్వం నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ విజ్ఞప్తి చేశారు. గూడూరు పట్టణంలోని డిఆర్డబ్ల్యూ మహిళా కళాశాలలో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. ఉద్యోగాలు ఎంపికైన వారికి M L A Pasam Sunil Kumar, sub collector Raghavendra Meena appointment లెటర్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశం కల్పించేందుకు ప్రతి మూడు నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహిస్తున్నామని, నిరుద్యోగ సమస్య పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక పరిశ్రమలు తీసుకువస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యాసాగర్, హనుమంతరావు, లోకనాథం, సోమిశెట్టి, చెంచురామయ్య, రహీం, మునిగిరీష్, లీలావతి, వైఎస్ఆర్ తదితరులు పాల్గొన్నారు.
యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఈసారి ఎన్డీఏ గవర్నమెంట్ గెలిస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మేము భర్తీ చేస్తామని చెప్పి మాట ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి యువతకి గుర్తు చేస్తున్నాను. మాట ప్రకారంగా గెలిచిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ప్రైవేటు అలాగే ప్రభుత్వ రంగాల్లో ఎక్కడైతే వేకెన్సీస్ ఉంటాయో అవన్నీ కూడా పూర్తి చేసేటువంటి పరిస్థితి కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి నేను మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఎందువల్లంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఖచ్చితంగా చేస్తాడు. అలాగే ధైర్యశాలి మన పవన్ కళ్యాణ్ గారు, ఇరువురి కాంబినేషను సూపర్ హిట్. వీళ్ళిద్దరు కూడా నిత్యం ప్రజల గురించి ఆలోచించేటువంటి మనస్తత్వం తప్ప వేరే లేదని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడే మా లోకనాథం గారు చెప్పారు, ఐదో క్లాస్ నుంచి పీజీ వరకు బీటెక్, ఎంబీఏ ఏం చదువుకున్నా కానీ ఇక్కడ సూటబుల్ జాబ్స్ కూడా మీకు ఇస్తారు. దాదాపు స్టార్టింగ్ శాలరీ పదమూడు వేల నుంచి ఇరవై వేల వరకు కూడా శాలరీ కూడా ఇస్తారని చెప్పి చెప్పారు. ఈ విషయం కూడా నేను ఆల్రెడీ చెప్తూ వస్తా ఉన్నాను. నేనేంటంటే నా ఇంట్రెస్ట్ ఏంటంటే మ్యాక్సిమం తొమ్మిది వందల మంది నా గూడూరులో ఉండాలని, నా గూడూరు నియోజకవర్గంలో నిరుద్యోగులు ఉండాలని చెప్పి నా ఆశ. నా ఆశ నెరవేరిస్తే మంచిది. ఎందువల్లంటే నా వాళ్ళకి నేను ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన, పవన్ కళ్యాణ్ గారి పుణ్యాన, లోకేష్ గారి పుణ్యాన, మా జిల్లా కలెక్టర్ గారు, మా సబ్ కలెక్టర్ గారి ఆశీస్సులతో ఉద్యోగాలు ఇస్తున్నందుకు నాకు కూడా తృప్తి. నేను కూడా ఇచ్చాను నా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి. నాకు ఓటు వేసినా ఇవ్వకపోయినా నా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి నేను ఇచ్చేటటువంటి ఆశ నాకు ఖచ్చితంగా తీర్చే విధంగా చేయాలని చెప్పి ఆ సమస్యలన్నీ కూడా తెలియజేస్తున్నాను.
అన్ఎంప్లాయిడ్ యూత్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఇది ఒక మంచి కంపెనీలు ఇక్కడ వచ్చాయి. సో మెడ్ ప్లస్, నైకా, టీవీఎస్, తర్వాత శ్రీరామ్ లైఫ్, ఇలా చూస్తే పేటిఎం, అపోలో ఫార్మసీ అండ్ ఇక్కడ శ్రీ సిటీలో. సో అన్ని కంపెనీలు ఇక్కడే అందుబాటులో ఉన్నాయి. సో మీకు ఆ, ఈ రోజు ఇంటర్వ్యూ జరిగితే రేపటి నుంచి కూడా మీరు జాయిన్ చేయొచ్చు.
చెప్పలే వాడు మల్లగడ కాడ దండేస్తాడు, మల్లగడ కాడ దండేస్తాడు.
సో దాదాపు నైన్ హండ్రెడ్ థౌసండ్ వేకెన్సీస్ ఉన్నాయి.
ఆ, అందుకే చెప్పలే.
మీరు అందరూ ఇక్కడ ఆ, ప్రశాంతంగా మీ క్వాలిఫికేషన్ ఏదైతే ఉన్నాయో క్వాలిఫికేషన్ పరంగా మీకు ఇంటర్వ్యూ వాళ్ళు కండక్ట్ చేస్తారు.
ఓ చెప్పా.
మీకు ఏ కంపెనీకి ఇష్టం ఆ కంపెనీకి మీరు ఇంటర్వ్యూ, అంటే మీరు ఆల్రెడీ అది ఆల్రెడీ చాలా మంది డిసైడ్ చేశారు ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ ఇంటర్వ్యూ ఇవ్వాలి.
ఆ.
అది give your interview well, do well. నా తరఫున నుంచి మీకు again hearty congratulation. I wish you all the best so that you do your best in this interview and you get selected into the company where you want to work.
um.